అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ సిక్స్టీ సిక్స్. ఆద్విక్ కారు దిగి చుట్టూ చూసి కంగారుగా ఇక్కడ తీసుకొచ్చావేంటి బంగారం అంటాడు. అన్విక ఒక ఇల్లు చూపిస్తూ, అదే మన ఇల్లు, నిన్ను చూడమంటే నాకు నచ్చేలా హౌసెస్ ఉండవు, నేను అడ్జస్ట్ కాలేనంటూ చెప్తున్నావు కదా, అందుకనే నేను పిఏకి చెప్పి మొత్తం వెతికించి ఈ ఇల్లుని సెట్ చేశా అంటుంది. అప్పటికే తెల్లవారి టైము ఆరవుతుంది. ఒక్కొక్కరు బయటకు వస్తుంటారు. సరే ముందు లోపలికి వెళ్దాం పదా అని అన్విక చేయి పట్టుకుని గేటు తీసి డోర్ దగ్గరకు తీసుకెళ్తాడు ఆద్విక్. అన్విక ఆద్విక్ను చూసి, ఏమైంది అది, ఎందుకంత కంగారు అంటుంది. కంగారేం లేదులే కానీ లాక్ తీయి అంటాడు ఆద్విక్. అన్విక లాక్ ఓపెన్ చేసి డోర్ తెరవగానే ఆద్విక్ లోపలికి వెళ్ళడానికి ముందుకు వెళ్తుంటే అన్విక ఆద్విక్ షర్టు పట్టుకుని వెనక్కి లాగి, ఏంటి అంత తొందర, ఫస్ట్ టైం మన ఇద్దరమే కొత్తగా ఇంట్లో చేరుతుంటే నన్ను వదిలేసి లోపలికి వెళ్ళిపోతావేంటి ఆది అంటుంది. ఇప్పుడేంటి నీతో కలిసి లోపలికి వెళ్ళాలి అంతే కదా అని అన్వికని తన చేతుల్లో తీసుకుని లోపలికి వెళ్తాడు. అన్విక నవ్వుతూ చో స్వీట్ అని ఆద్విక్ బుగ్గల్లాగుతుంది. ఆద్విక్ నవ్వి తనని కిందకి దించి, నీకిక్కడ తప్ప ఇంకెక్కడా ఇల్లు దొరకలేదా అంటాడు వెళ్ళి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని. ఈ ఇంటికేమైంది అది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇది ఈ మధ్యనే కట్టారు, చాలా బాగుంది కదా అది అంటుంది. ఆద్విక్ మనసులో, తీసుకొచ్చి తీసుకొచ్చి ఆ గాయత్రి ఇంటి పక్కనే పెట్టావు కదే, అది నీకు కనిపించిందో నా ప్లాన్ మొత్తం రివర్స్ అవుతుంది, ముందే నీ కోపం ఎక్కువ, మళ్ళీ దాన్ని చూసి నేను తెచ్చిపెట్టాను అనుకుంటే వామ్మో అని అనుకుంటుంటే, వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకో అది, నీకు కావాల్సినవన్నీ తెప్పించి పెట్టాను అంటుంది అన్వి. ఆద్విక్ తేరుకుని, అంత కొంచెం టైంలో ఇన్ని పనులు ఎప్పుడు చేసావు బంగారం అంటాడు. అన్విక ఆద్విక్ పక్కన కూర్చుని, నిన్న నీతో మాట్లాడాక డిసైడ్ అయ్యాను, ఇన్ని రోజులు నీకు దూరంగా ఉన్నా కదా, ఇంకా నా వల్ల కాదు, అందుకే అప్పటికప్పుడు పిఏని పంపించి డబుల్ అమౌంట్ ఇచ్చి సెట్ చేశా అంటుంది కన్నుకొడుతూ. ఆద్విక్ పైకి నవ్వుతూ మనసులో, నీ ప్రేమకే హ్యాపీగా ఫీల్ అవ్వాలా లేకపోతే ఆ పిల్ల పక్కన నన్ను పెట్టావని ఏడ్చి సావాలో అర్థం కావడం లేదే నాకు. తనని ఎవరెవరు కాంటాక్ట్ చేస్తున్నారు, తనతో ఎవరున్నారు అని కనుక్కోవడానికి నేను ట్రై చేస్తున్నా, నువ్వేమో తెచ్చి దాని పక్కనే పెట్టావు. ఆ అమ్మాయి నన్ను చూసింది అనుకో చాలా జాగ్రత్త పడుతుంది, అలా అని నీకు చెప్పి లేనిపోని టెన్షన్స్ పెట్టలేను అని ఆలోచిస్తూ అన్వికను చూసేసరికి తన భుజం మీద నిద్రపోతూ కనిపిస్తుంది. ఆద్విక్ అన్వికను అలానే చూస్తూ, భర్త మీద ఇంత ప్రేమ ఎలా పెట్టుకుంటారే అసలు మీ అమ్మాయిలు, నేను ఇబ్బంది పడతానని నువ్వే అన్నీ సెట్ చేసేసి నా కోసం అర్ధరాత్రి వచ్చేసావు, నిన్ను నీ ప్రేమని గుర్తించడంలో లేట్ చేసి ఇన్ని నెలలు నీ ప్రేమను చాలా మిస్ అనుకుంటూ తనని చేతుల్లో తీసుకుని వెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెట్టి నుదుటి మీద ముద్దు పెట్టి తను కూడా పక్కనే పడుకుంటాడు.
శ్రీనిక శివాంశ్ వెనకే వెళ్తుంది. వాళ్ళ కోసం ఇబ్బంది లేకోకుండా ఒక రిసార్ట్ బుక్ చేస్తాడు వేద్. అక్కడికి వెళ్ళి కీస్ తీసుకుని పైకి వెళ్తారు. శివాంశు ముందు వెళ్తుంటే శ్రీనిక భయపడుతూ వెనకే వెళ్తుంది. శివాంశు వెనక్కి తిరగకుండానే, నీ ప్రియుణ్ణి ఇక్కడికే పిలిపించుకున్నప్పుడు లేని భయం ఇప్పుడెందుకో, ఏ నేనేమన్నా చేస్తానని భయమా అంటాడు. శ్రీనిక ఆ మాటకి టక్కున ఆగిపోతుంది. శివాంశ్ కూడా వాళ్ళ రూమ్ రావడంతో లాక్ ఓపెన్ చేసి లోపలికెళ్ళి బ్యాగ్ పక్కన పడేసి వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. శివ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? వంశు శివ్ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, నేను లవ్ చేస్తుంది వంశనే అనే విషయం శివ్కి తాతయ్యకి తెలిసిపోయిందని వంశ్కి చెప్పుండాల్సింది అనుకుంటూ మెల్లగా రూమ్లోకి వెళ్తుంది. శ్రీనిక లోపలికి రాగానే, ఇంతసేపు లోపలికి రాకుండా బయటే ఉంటే అట్నుండి అటే వాడి దగ్గరికి వెళ్తావేమో అనుకున్నాను అంటాడు వెటకారంగా. శ్రీనిక మౌనంగా ఉంటే నేనేమి చేయను నేనేమీ చెయ్యను అనే ధైర్యం వచ్చిందా, లేక ఇంట్లో వాళ్ళు కాల్ చేసి నీ గురించి అడిగితే నేనేం చెప్తాను అని భయపడి వచ్చావా అని అడుగుతాడు. శివ్ ప్లీజ్ అలా మాట్లాడకండి అంటుంది శ్రీనిక. శివాంశు పైకి లేచి కూర్చుని కోపంగా, మరి ఇంకెలా మాట్లాడమంటావు? నువ్వు ప్రేమించింది నా ఫ్రెండ్ అనే విషయం నీకు వాడు మన ఇంటికి వచ్చిన రోజే తెలిసింది. వాడు నాకు బెస్ట్ ఫ్రెండ్. అలాంటి మా మధ్య గొడవ అవ్వకూడదనే ఆలోచనతో మీ విషయం నా దగ్గర చెప్పావా అని అడుగుతాడు. ఆ విషయం మీకు చెప్తే అని శ్రీనిక అంటుండగానే, నాకు చెప్తే నేను వాడిని ఏం చేస్తాను అని భయపడ్డావా? వాడిని ఇక్కడి దాకా తీసుకుని వచ్చావు, మరి ఇప్పుడేం చేయకుండా వదిలేస్తాను అని ఎలా అనుకున్నావు అంటాడు. శ్రీనిక శివాంశ్ వైపు కంగారుగా చూసి, శివ్ ప్లీజ్ తనని ఏమీ అనకండి, తను తప్పేం లేదు, తను చెప్దామనే అన్నాడు, కానీ నేనే అని ఇంకా చెప్పకుండానే నువ్వే ఆపుంటావు అంతేగా, వాడి వల్లే నీకు దూరం అయ్యాను, ఈ విషయం వాడి చెప్తే మళ్ళీ నిన్నేమైనా చేస్తాడు, కాబట్టి వాడిని పిచ్చనా కొడుకుని చేసి వస్తాను, అప్పుడు పెళ్లి చేసుకుందాం అని ఉంటావు అంతేనా అంటాడు శివ్ కోపంగా. ఆ మాటకి శ్రీనికకు కోపం వచ్చి సీరియస్గా, స్టాప్ it Shiv, నీకు నువ్వుగా అన్నీ ఊహించేసుకుని ఇంకొకరిని తప్పు పట్టడం కరెక్ట్ కాదు, ఆడపిల్లగా నా భయాలు నాకుంటాయి అందుకే అని అంటుంటే, అందుకని నిన్ను నేనేమైనా చేసేస్తానేమో అని భయపడి సెక్యూరిటీ గార్డ్గా వాడిని రమ్మని చెప్పావా, అందుకనేనా వాడు కూడా ఎందుకు వచ్చావురా అంటే అబద్ధాలు చెప్తున్నాడు అంటాడు శివ్. నేను అలా చెప్పలేదు, ఇంట్లో వాళ్ళు బాధపడకూడదని అక్కడ ఒప్పుకొని ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చాక మీరు నా మీద కోపంతో నన్ను వదిలేసి వెళ్తే తిరిగి రావడానికి నా దగ్గర డబ్బులు కూడా లేవు, అందుకే తను నా బాధ భయం అర్థం చేసుకుని ఇక్కడికి వచ్చారు అంటుంది శ్రీనిక భయంగా.
శివాంశు ఇంకా ఏదో అంటుండగానే దేవిక గారు కాల్ చేస్తారు. ఫోన్ డిస్ప్లేలో వాళ్ళ అమ్మ ఫోటో చూసి కాల్ లిఫ్ట్ చేసి నవ్వుతూ, హాయ్ అమ్మా, మేం రీచ్ అయ్యి వన్ అవర్ అవుతుంది, నువ్వేం కంగారు పడకు అంటాడు. దేవిక గారు శివ్ అది అంటూ తడబడుతుంటే శివాంశు కంగారుగా, ఏమైందమ్మా, is everything fine? హా నాన్న, అది ఇవాళ అని చెప్పబోతూ మనసులో ఇప్పుడు ఇదంతా చెప్పి వాడు మైండ్ ఎందుకు పాడు చేయటానికి, నాలుగు రోజులు అయ్యాక ఎలాగో ఇంటికి వస్తాడు కదా, అప్పుడే చెప్తే సరిపోతుంది అనుకుని, ఏం లేదు నాన్న, నువ్వు ఇవాళ చాలా గుర్తొస్తున్నావు, అందుకని కాల్ చేశాను, శ్రీనిక జాగ్రత్త, ఇద్దరూ హ్యాపీగా ఉండండి అని కాల్ పెట్టేస్తారు. శివాంశు ఫోన్ పక్కన పెట్టి టవల్ తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు. శ్రీనిక పక్కన చైర్లో కూర్చుని, ఎందుకు శివ్ నేనంటే అంత కోపం, నేనేది కావాలని చేయలేదు, అందరినీ అర్థం చేసుకుంటావు, అందరితో బాగా మాట్లాడతావు, కానీ నన్ను మాత్రం ఒక శత్రువుని చూసినట్టు చూస్తున్నావు. నువ్వు ఇలా ఉంటే నీ మనసు మారేదెప్పుడు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండేదెప్పుడు అని ఆలోచిస్తూ ఉంటే తన ఫోన్ రింగ్ అవుతుంది. శ్రీనిక వంశ్ నెంబర్ చూసి శివాంశ్ వస్తున్నాడేమో అని చూసి బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. జాను నువ్వు బాగానే ఉన్నావా? శివ్ నిన్నేమీ అనలేదుగా అంటాడు కంగారుగా. నేను ప్రేమిస్తుంది నిన్నే అని తనకి తెలుసు శివ్, తనకి తెలుసు వంశ్ అని చెప్తుంది శ్రీనిక. వంశ్ గట్టిగా, వాట్, శివ్కి తెలిసిపోయిందా? ఎలా జాను, నువ్వేమైనా చెప్పావా తనకి అంటాడు. ఎందుకు వంశ్ అంత కంగారు పడుతున్నావు, ఇప్పుడు కాపైనా ఎప్పటికైనా తెలియాలి కదా మన గురించి అంటుంది. అలా కాదు జాను, మా ఇద్దరి మధ్య ఎలాంటి దాపరికాలు లేవు, అలాంటిది మన ప్రేమ విషయం చెప్పకుండా దాచిపెట్టాను. అంతేకాకుండా తనని మోసం చేసేవాళ్ళన్నా అబద్ధం చెప్పేవాళ్ళన్నా అస్సలు నచ్చదు, దాని పర్యవసనాలు చాలా తీవ్రంగా ఉంటాయి జాను అంటాడు వంశ్. శ్రీనిక కొంచెం భయపడుతూ, లేదు వంశ్, తనతో నేనేం చెప్పలేదు, ఆ రోజు ఇంటికి వచ్చినప్పుడు నాతో మాట్లాడావు కదా అంటుండగానే బాత్రూమ్ డోర్ సౌండ్ రాగానే శివాంశ్ వస్తున్నాడనని శ్రీనిక, వంశ్ నేను తర్వాత మాట్లాడతాను అని కాల్ పెట్టేసి లోపలికి వస్తుంటుంది. శివాంశు బయటకు వచ్చి లోపలికి వస్తున్న శ్రీనికను చూసి, నీ ఫోన్ నీకు ఇవ్వగానే చాలా ఫ్రీడమ్ వచ్చినట్టుంది అంటాడు. శ్రీనిక ఏం మాట్లాడకుండా సైలెంట్గా వాష్రూమ్లోకి వెళ్తుంది. శివాంశు తనను చూసి ఎన్ని నాటకాలు ఆడుతుందో, దీన్ని చూస్తుంటేనే కోపం వస్తుంది అనుకుని రెడీ అయ్యి తను వచ్చే లోపలనే కిందికి వెళ్ళిపోతాడు. శ్రీనిక స్నానం చేసి వచ్చి రూమ్లో శివాంశ్ లేడని చీర సరిగ్గా కట్టుకోలేదని నీట్గా కట్టుకోవడానికి బయట తీసి కుర్చీలు లాగేస్తుంది. కిందకు వెళ్ళిన వాడల్లా ఫోన్ మర్చిపోయాడని పైకి వస్తాడు శివాంశ్.
శివాంశు లోపలికి రావడంలో డోరు చప్పుడైన శ్రీనిక కంగారుగా వెనక్కి తిరుగుతుంది. శివాంశు సారీ అని పక్కనే ఉన్న టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకుని కిందకు వెళ్ళిపోతాడు. ఒక గంట తర్వాత శివాంశు ఫుల్గా తినేసి పైకి వస్తాడు. శ్రీనిక సోఫాలో కూర్చుని పేపర్ చదువుతూ ఉంటుంది. శివాంశు డైరెక్ట్గా బెడ్ దగ్గరకు వెళ్ళి ఫోన్ తీసి పక్కన టేబుల్ మీద పెట్టి పడుకుంటాడు. శ్రీనిక శివాంశుని చూసి తను కూడా సోఫాలో పడుకుంటుంది. మార్నింగ్ మెలకు వచ్చేసరికి శివాంశు ఇంకా పడుకుని నిద్రపోతూ ఉంటాడు. అందమైన మోముతో, ముట్టుకుంటే మాసిపోయేలా ఉండే మేని ఛాయతో మెరిసిపోతున్న శివాంశు మొహంలో మాత్రం ప్రశాంతత ఏమాత్రం కనిపించదు తనకి. శ్రీనిక తనను చూసి దగ్గరకు వెళ్ళి కింద కూర్చుని తననే చూస్తూ, ఎవరిని అడిగినా మీ గురించి పొగడమే విన్నాను, కానీ మిమ్మల్ని తిట్టింది వినలేదు. పని మనిషి దగ్గర నుండి డ్రైవర్ వరకు అందరికీ చాలా హెల్ప్ చేశారంటున్నారు. వంశు స్నేహం చాలా గొప్పది. అలాంటి వ్యక్తి నా జీవితంలో ఒక అడుగు పెట్టిందే స్నేహంతో. అలాంటి స్నేహం నువ్వు కూడా పొందావంటేనే you are something special. ఇంత మంచి మనసున్న నీకు నీ ప్రేమ దూరం అయ్యింది అంటే నాకే చాలా బాధగా ఉంది శివ్. ఎవరిని కొంచెం కూడా కష్టపెట్టాలని చూడను నువ్వు నా విషయంలో ఎంత కోపంగా ఉండి నా మీద ద్వేషం పెంచుకున్నావంటే ఆ అమ్మాయిని ఎంత ప్రేమించుంటావో అర్థమవుతుంది. ఒక విధంగా నీ ప్రేమను పొందిన అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలైతే, ఇంకో విధంగా నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయిన అమ్మాయి కంటే దురదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండరేమో శివ్ అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శివాంశు కదలడం చూసి శ్రీనిక లేచి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. శివాంశు అటు తిరిగి మళ్ళీ పడుకుంటాడు. అప్పుడే శ్రీనిక ఫోన్ మోగుతుంది. శివాంశు అస్సలు పట్టించుకోకుండా పడుకుని ఉంటాడు. కానీ అది పదే పదే మోగుతూ ఉంటే డిస్టర్బ్గా అనిపించి, ఏ మెంటల్, ఫోన్ లిఫ్ట్ చేయి, అవతల వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుందనే మినిమం కామన్ సెన్స్ లేదా నీకు అని అరుస్తాడు. అయినా రెస్పాన్స్ లేకపోయేసరికి ఫోన్ మోగుతూనే ఉండేసరికి కోపంగా లేచి చూస్తాడు. అక్కడ శ్రీనిక లేదని సోఫాలో ఉన్న తన ఫోన్ దగ్గరకు వెళ్తాడు శివాంశ్. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.